హే anime లవర్స్, ఎలా ఉన్నారు? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా I wish a very happy new year. ఈ లాస్ట్ ఇయర్ 2025లో ఎంతోమంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అలాగే ఎంతోమంది నాకు ఎంతో సపోర్ట్ అయితే ఇచ్చారు. సో మీ అందరికీ చాలా thanks guys. And also ఈ ఇయర్ కూడా, ఈ 2026లో కూడా మీ సపోర్ట్ ఎలానే ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో ఈ ఇయర్లో నా గోల్ వచ్చేసరికి ఈ ఇయర్ ఎండింగ్ కల్లా 10K subscribers reach అవ్వాలన్నది నా గోల్ అనమాట. సో మీరు ఇలానే మీ సపోర్ట్ని నాకు ఇచ్చి ఇంకా మన ఛానల్ గ్రో అవడానికి నాకు మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. అండ్ ఇక ఈరోజు వీడియోలో నేను రీసెంట్గా రిలీజ్ అయిన one piece chapter 1170 గురించి మాట్లాడబోతున్నాను. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ చాప్టర్లో loki ఎల్బాఫ్ యొక్క లెజెండరీ డెవిల్ ఫ్రూట్ని కన్జ్యూమ్ చేసిన తర్వాత చాలా స్ట్రాంగ్గా అయితే మారతాడు. ఎంత స్ట్రాంగ్గా మారతాడు అంటే shanks అండ్ గాబాన్ వీళ్ళిద్దరూ కలిసి కూడా డిఫీట్ చేయలేని కింగ్ హరాల్డ్ని loki ఒక్క సింగిల్ అటాక్తో డిఫీట్ చేసేస్తాడు. అండ్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మనం చూసుకుంటే కింగ్ హరాల్డ్ ఒక ఇమ్మోర్టల్. తను ఈమో నుంచి పవర్స్ని గెయిన్ చేసుకున్న తర్వాత తను ఒక ఇమ్మోర్టల్గా అయితే మారుతాడు. అలాంటి ఒక ఇమ్మోర్టల్ అయిన కింగ్ హరాల్డ్ని ఒక సింగిల్ అటాక్తో loki డిఫీట్ చేసేస్తాడు అనమాట. వాళ్ళిద్దరూ కలిసి కూడా డిఫీట్ చేయలేని హరాల్డ్ని loki డిఫీట్ చేశాడు కాబట్టి loki shanks అండ్ గాబాన్ కంటే స్ట్రాంగ్గా మారాడా? సో ఈరోజు వీడియోలో నేను డౌట్ అయితే క్లారిఫై చేయబోతున్నాను గైస్. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఎక్సైటింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అండ్ లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. రీసెంట్గా రిలీజ్ అయిన one piece చాప్టర్ 1170లో loki ఎల్బాఫ్ ఐలాండ్ యొక్క నేషనల్ ట్రెజర్ అయిన లెజెండరీ డెవిల్ ఫ్రూట్ని కన్జ్యూమ్ చేయడానికి అయితే వెళ్తాడనమాట. కింగ్ హరాల్డ్ ఎల్బాఫ్ ఐలాండ్ యొక్క కింగ్, ఇతను ఒక గాడ్ నైట్ గా మారిన తరువాత ఈము హరాల్డ్ యొక్క బాడీని కంట్రోల్లోకి తీసుకుని ఎల్బాఫ్ లో ఉన్న సోల్జర్స్ ని కిల్ చేయడం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. హరాల్డ్ యొక్క బాడీ తన యొక్క కంట్రోల్లో ఉండదు. అండ్ హరాల్డ్ని కనుక మనం, కింగ్ హరాల్డ్ని కనుక మనం చూసుకుంటే తను బేసికల్గానే చాలా స్ట్రాంగ్. తను రాక్స్ డీగ్ జెబక్కి రైవల్. సో రాక్స్ డీగ్ జెబక్కి ఒక మాన్స్ట్రస్ పైరేట్. అలాంటి ఒక పవర్ఫుల్ పైరేట్కి రైవల్ అంటే హరాల్డ్ యొక్క స్ట్రెంగ్త్ అనేది ఏ లెవెల్లో ఉంటుందో ఒక్కసారి మీరే ఇమాజిన్ చేసుకోండి. అండ్ దానికి తోడు ప్రెసెంట్ హరాల్డ్ ఒక గాడ్ నైట్, అంటే తనకి ఈమో నుంచి immortality powers and demonic powers అయితే వచ్చినాయి. సో తన యొక్క పవర్ అనేది మునుపటి కంటే ఇంకా ఇంక్రీజ్ అయింది. సో హరాల్డ్ని కిల్ చేయడం అనేది almost all impossible. So Harald వెంటనే లోకిని పిలిపించి నన్ను ఎలాగైనా చంపేసేయి, లేకపోతే నేను ఎల్బాఫ్ ఐలాండ్ మొత్తాన్ని కూడా డెస్ట్రాయ్ చేసేస్తాను. సో నన్ను నువ్వు కిల్ చేయడం అనేది అంత ఈజీ కాదు, నువ్వు ఆ లెజెండరీ డెవిల్ ఫ్రూట్ని కన్జ్యూమ్ చేస్తే మాత్రమే నన్ను కిల్ చేస్తావు అని లోకితో చెప్తాడు అనమాట. సో కింగ్ హరాల్డ్ చెప్పడంతో loki ఆ డెవిల్ ఫ్రూట్ని కన్జ్యూమ్ చేయడానికి అక్కడి నుంచి వెళ్తాడనమాట. సో loki ఆ డెవిల్ ఫ్రూట్ని కన్జ్యూమ్ చేయడానికి వస్తాడు. బట్ ఆ డెవిల్ ఫ్రూట్ని, ఈ లెజెండరీ డెవిల్ ఫ్రూట్ని రాగ్నిర్ అనబడే ఒక హ్యామర్ అయితే ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ లెజెండరీ డెవిల్ ఫ్రూట్కి ఇమ్మోర్టాలిటీ పవర్స్ని కూడా రైవల్ చేయగలిగే క్యాపబిలిటీ అయితే ఉందన్నమాట. అంటే ఇమ్మోర్టల్ బీయింగ్స్ని కిల్ చేయగలిగే శక్తి ఈ డెవిల్ ఫ్రూట్కి అయితే ఉంది. సో ఇలాంటి డెవిల్ ఫ్రూట్ రాంగ్ పీపుల్ చేతిలో పడితే దానివల్ల ఈ వరల్డ్కి ప్రమాదం అని చెప్పి ఆ రాగ్నీర్ ఆ డెవిల్ ఫ్రూట్ని అయితే ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. loki ఆ డెవిల్ ఫ్రూట్ ని కన్జ్యూమ్ చేయడానికి వచ్చినప్పుడు రాగ్నీర్ లోకిని అడ్డుకుంటుంది. దాంతో లోకికి అండ్ అలాగే ఆ రాగ్నీర్ కి మధ్య బ్యాటిల్ అయితే జరుగుతుంది అనమాట. loki అండ్ రాగ్నీర్ ఇద్దరు కూడా ఎగ్జాస్ట్ అయిపోతారు. బ్యాటిల్ కాసేపు ఆగుతుంది. అండ్ వెంటనే రాగ్నీర్ ఒక స్క్వెరల్ లాగా అయితే మారుతుంది అనమాట గైస్. ఎస్ గైస్, తను ఒక స్క్వెరల్ లాగా అయితే మారుతుంది. ఇక్కడ స్క్వెరల్ డెవిల్ ఫ్రూట్ ని కన్జ్యూమ్ చేసి రాగ్నీర్ గా మారిందా లేకపోతే రాగ్నీరే స్క్వెరల్ గా మారిందా అన్నది ఇంకా కూడా కన్ఫర్మ్ చేయలేదు. ఫ్యూచర్ చాప్టర్స్ లో మనకి కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ తను స్క్వెరల్ లాగా మారి వెంటనే లోకిని తన యొక్క మాస్టర్ గా అక్నాలెడ్జ్ అయితే చేస్తుంది. అండ్ loki ఆ డెవిల్ ఫ్రూట్ ని తినడానికి తనకి పర్మిషన్ అయితే ఇస్తుంది అనమాట. దాంతో loki ఆ డెవిల్ ఫ్రూట్ ని కన్జ్యూమ్ చేసి కింగ్ హరాల్డ్ దగ్గరికి బయలుదేరతాడు. అండ్ ఈ లోపు కింగ్ హరాల్డ్ అక్కడ ఉన్న ఎల్బాఫ్ సోల్జర్స్ అందరినీ కూడా డెస్ట్రాయ్ చేస్తూ ఉంటాడు. తనని ఎవరు ఆపలేకపోతారు. కింగ్ హరాల్డ్ ని అడ్డుకోవడానికి shanks అండ్ గాబాన్ అయితే రంగంలోకి దిగుతారు. వీళ్ళిద్దరు కూడా స్ట్రాంగ్ కాంక్రర్ హాకీ యూజర్స్ అనమాట, మనందరికీ ఆల్రెడీ తెలుసు. అండ్ shanks అండ్ గాబాన్ కింగ్ హరాల్డ్ తో బ్యాటిల్ అయితే చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మనం చూసుకుంటే కింగ్ హరాల్డ్ ఒక ఇమ్మోర్టల్ కాబట్టి తనని డెస్ట్రాయ్ చేయడం అనేది కొంచెం కష్టం. సో దాంతో గాబాన్ shanks కి ఒక ఇమ్మోర్టల్ బీయింగ్ ని ఎలా డెస్ట్రాయ్ చేయాలి, ఎలా కిల్ చేయాలి అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే ఉంటాడు అనమాట. సో గాబాన్ ఈ విధంగా చెప్తాడు. ఏమంటాడంటే ఒక ఇమ్మోర్టల్ బీయింగ్ ని డెస్ట్రాయ్ చేయడానికి ఒక మెయిన్ కీ ఏంటయ్యా అంటే కాంకరర్స్ హాకీ. సో ఒక ఇమ్మోర్టల్ బీయింగ్ పైన కంటిన్యూస్ గా కాంకరర్స్ హాకీని కనుక యూజ్ చేసి అటాక్స్ చేస్తే వాళ్ళు రీజనరేట్ అవ్వడానికి వాళ్ళ బాడీ అనేది కొంచెం స్లోగా అయితే మారుతుంది. సో ఆ టైంలో వాళ్ళని డెస్ట్రాయ్ చేయొచ్చు. ఇదే ఒక ఇమ్మోర్టల్ బీయింగ్ ని కిల్ చేసే మార్గం అని గాబాన్ shanks కి అయితే వివరిస్తాడు అనమాట. దాంతో shanks అండ్ గాబాన్ వీళ్ళిద్దరు కూడా కాంకరర్స్ హాకీని యూజ్ చేసి హరాల్డ్ పైన అటాక్స్ అయితే చేస్తారు. బట్ మనం ఇక్కడ కింగ్ హరాల్డ్ ని చూసుకుంటే he is the strongest being. So తను ఎంతో స్ట్రాంగెస్ట్ అనమాట. సో తన యొక్క స్ట్రెంగ్త్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో దాంతో వీళ్ళ అటాక్స్ అన్ని కూడా తన పైన ల్యాండ్ అయినప్పటికీ కింగ్ హరాల్డ్ మరలా రీజనరేట్ అయిపోతూ వీళ్ళతో బ్యాటిల్ అయితే చేస్తూ ఉంటాడు. అండ్ సరిగ్గా ఇదే టైంలో loki ఎంట్రీ ఇచ్చి కింగ్ హరాల్డ్ ని ఒకే ఒక్క సింగిల్ అటాక్ తో డెస్ట్రాయ్ అయితే చేసేస్తారనమాట. ఇక్కడ మనం లోకిని చూసుకుంటే loki ఆల్రెడీ డెవిల్ ఫ్రూట్ ని కన్జ్యూమ్ చేశాడు. అండ్ ఆల్సో తన హ్యామర్ బ్రేక్ అయిపోవడంతో తను రాగ్నీర్ ని తనతో పాటు తెచ్చుకొని ఆ రాగ్నీర్ ని యూజ్ చేసి డెవిల్ ఫ్రూట్ పవర్ ని యూజ్ చేసి కాంకరస్ హాకీని కూడా యూజ్ చేసి మన కింగ్ హరాల్డ్ ని ఒక సింగిల్ అటాక్ తో డెస్ట్రాయ్ చేసేస్తాడు అనమాట. సో దీంతో ఇమ్మోర్టల్ బీయింగ్ అయిన కింగ్ హరాల్డ్ ఫైనల్లీ డిఫీట్ అయిపోతాడు. అయితే దీని తర్వాత చాలా మంది ఫ్యాన్స్కి వచ్చిన డౌట్ ఏంటంటే shanks అండ్ గాబాన్ వీళ్ళిద్దరూ కూడా కలిసి డిఫీట్ చేయలేని కింగ్ హరాల్డ్ ని loki ఒక సింగిల్ అటాక్ తో ఎలా డిఫీట్ చేయగలిగాడు అని. ఇక్కడ loki కింగ్ హరాల్డ్ని ఒక సింగిల్ అటాక్లో డిఫీట్ చేయడానికి 3 మెయిన్ రీజన్స్ అయితే ఉన్నాయి గైస్. ఈ 3 మెయిన్ రీజన్స్ మనం డిస్కస్ చేసుకున్న తర్వాత loki shanks కంటే స్ట్రాంగ్గా కాదా అన్న విషయం మనకైతే అర్థమవుతుంది. రీజన్ నెంబర్ 1 వచ్చేసరికి shanks అండ్ గాబాన్, వీళ్ళిద్దరూ the strongest conquerors haki users. మనకు ఆల్రెడీ తెలుసు shanks గురించి మనకు ఆల్రెడీ తెలుసు. అండ్ ఇక గాబాన్ చూసుకుంటే తను రాజర్ పైరేట్స్లో ఒక క్రూ మెంబర్. ఇంకా చెప్పాలి అంటే king of the pirates Gol D Roger యొక్క లెఫ్ట్ హ్యాండ్ మ్యాన్. సో ఖచ్చితంగా తన యొక్క కాంక్రర్స్ హాకీ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో shanks అండ్ గాబాన్ వాళ్ళిద్దరూ వాళ్ళ యొక్క కాంక్రర్స్ హాకీని యూజ్ చేసి కంటిన్యూస్లీ మన కింగ్ హరాల్డ్ పైన అటాక్స్ అయితే చేశారు. సో వాళ్ళు కాంక్రర్స్ హాకీని యూజ్ చేయడం వల్ల కింగ్ హరాల్డ్ ఎంత ఇమ్మోర్టల్ అయినప్పటికీ తన బాడీ డ్యామేజ్ అయితే తీసుకుంటుంది. అండ్ దాని నుంచి రీజనరేట్ అవడానికి కూడా కింగ్ హరాల్డ్కి టైం పడుతుంది. సో loki వచ్చే టైంకే shanks అండ్ గాబాన్ వీళ్ళిద్దరు కలిసి కింగ్ హరాల్డ్ని కొంతవరకు డిస్ట్రాయ్ చేశారు. చెప్పాలంటే 60% వరకు కింగ్ హరాల్డ్ యొక్క బాడీని డ్యామేజ్ చేశారు shanks అండ్ గాబాన్ వీళ్ళిద్దరు కలిసి. అండ్ సెకండ్ రీజన్ వచ్చేసరికి loki యొక్క డెవిల్ ఫ్రూట్ పవర్స్. ఎల్బాఫ్ యొక్క లెజెండరీ డెవిల్ ఫ్రూట్ కి ఇమ్మోర్టాలిటీని కౌంటర్ చేసే క్యాపబిలిటీ ఉంది అని. సో దీని కారణంగా ఆ డెవిల్ ఫ్రూట్ పవర్ కారణంగా loki కింగ్ హరాల్డ్ని ఒక సింగిల్ అటాక్ లో డిఫీట్ చేయగలిగాడు. అండ్ ఇక మెయిన్ థర్డ్ రీజన్ వచ్చేసరికి king Harald. Yes guys, king Harald కూడా తన యొక్క డిఫీట్ కి ఒక మేజర్ రీజన్. ఇక్కడ మనం చూసుకుంటే loki వచ్చే టయానికి కింగ్ హరాల్డ్ కొంతవరకు తన యొక్క కాన్షియస్ ని గెయిన్ చేసుకున్నాడు. loki తనను అటాక్ చేస్తున్నప్పుడు ఏ విధమైన డిఫెన్స్ అయితే తను యూజ్ చేయలే. ఎస్ గైస్, కింగ్ హరాల్డ్ ఎలాంటి డిఫెన్స్ చేయలేదు loki తను అటాక్ చేస్తున్నప్పుడు. అలాగే తిరిగి ఎలాంటి కౌంటర్ అటాక్ కూడా చేయలే. అంటే కింగ్ హరాల్డ్ తను చనిపోవాలని గట్టిగా డిసైడ్ అయ్యి loki తనను అటాక్ చేస్తున్నప్పుడు తనకి ఛాన్స్ ఇచ్చాడు. లేకపోతే ఖచ్చితంగా loki సింగిల్ హిట్ లో కింగ్ హరాల్డ్ని డిఫీట్ చేయడం అనేది జరిగేది కాదు. సో ఈ 3 రీజన్స్ వల్లే loki కింగ్ హరాల్డ్ని డెస్ట్రాయ్ చేయగలిగాడు. shanks అండ్ గాబాన్ యొక్క హెల్ప్ లేకుండా, అలాగే కింగ్ హరాల్డ్ యొక్క పర్మిషన్ లేకుండా loki కింగ్ హరాల్డ్ని డిఫీట్ చేయడం అనేది ఇంపాసిబుల్. అండ్ దీన్ని బేస్ చేసుకుని loki అండ్ shanks వీళ్ళిద్దరి మధ్య కంపారిజన్ చేస్తే అఫ్ కోర్స్ loki హరాల్డ్ పైన చేసిన ఆ అటాక్ అనేది రియల్లీ చాలా strong. Even Shanks and Gaban వీళ్ళిద్దరు కలిసి కూడా ఆ ఫీట్ ని అచీవ్ చేయలేకపోయారు. I mean ఒక ఇమ్మోర్టల్ బీయింగ్ ని కిల్ చేయడం అనేది shanks అండ్ గాబాన్ వల్ల కాలేదు. వాళ్ళు కింగ్ హరాల్ని కొంతవరకు డ్యామేజ్ చేయగలిగారు కానీ తను కంప్లీట్గా డిస్ట్రాయ్ చేయలేకపోయారు. But Loki did it. Loki దాన్ని చేసి చూపించాడు. తను కింగ్ హరాల్ని డిస్ట్రాయ్ చేసి చూపించాడు. సో loki చేసిన అటాక్ అనేది డెఫినెట్లీ shanks అండ్ గాబాన్ కంటే కూడా రియల్లీ గ్రేటెస్ట్ ఫీట్ అనే అచీవ్మెంట్ అనే చెప్పాలి. బట్ దాన్ని బేస్ చేసుకుని loki shanks కంటే స్ట్రాంగ్ అని చెప్పడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఎందుకంటున్నానంటే మనం స్టోరీ పరంగా చూసుకుంటే ఆల్రెడీ 6 years బ్యాకే shanks లోకీని డిఫీట్ చేసి తనని అండర్ వరల్డ్ లో బంధించడం అయితే మనకు ఆల్రెడీ తెలుసు. సో దీన్ని బట్టి చూస్తే shanks ఆల్రెడీ లోకీని డిఫీట్ చేసేసాడు కాబట్టి shanks loki కంటే స్ట్రాంగా. బట్ మనం ఆన్లైన్లో చూసుకుంటే రీసెంట్గా ఒక థియరీ అయితే ఉందన్నమాట. ఆ థియరీ ప్రకారం ఏంటంటే loki తన యొక్క వీక్ స్టేట్ లో ఉన్నప్పుడు shanks తనని డిఫీట్ చేసి ఉండవచ్చు అని కొంతమంది అంటున్నారు. బట్ నా ఒపీనియన్ ప్రకారం అలా జరిగే ఛాన్స్ లేదు గైస్. బట్ ఆ థియరీ నిజమయ్యే ఛాన్సెస్ కూడా కొంతవరకు ఉన్నాయి. సో అది 100% ఫాల్స్ అని నేను చెప్పలేను. బట్ ఆ థియరీని ప్రస్తుతం పక్కన పెడదాం, ఎందుకంటే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కాబట్టి, అది జస్ట్ ఒక థియరీనే కాబట్టి దాన్ని ప్రస్తుతానికి పక్కన పెడదాం. అండ్ ఇక్కడ నేను లోకిని shanks కంటే స్ట్రాంగ్ కాదు అని ఎందుకు అంటున్నాను అంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసి కాంకరర్స్ హాకీ. shanks యొక్క కాంకరర్స్ హాకీ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనం ఎగ్ హెడ్ ఐలాండ్ ఆర్క్ చివరిలో చూసుకుంటే ఆల్రెడీ ఎపిసోడ్ 1155లోనా 1154లోనా, ఎస్ 1154లో చూసుకుంటే యానిమేలో జైన్స్ అంటారు కదా, జాయ్ బాయ్ హాకీ చూసిన తర్వాత జైన్స్ అంటారు కదా, తన యొక్క హాకీని, I mean shanks యొక్క హాకీని జాయ్ బాయ్ యొక్క హాకీతో కంపేర్ చేస్తారు. సో shanks యొక్క హాకీ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా కొన్ని థియరీస్ ప్రకారం shanks యొక్క హాకీ అనేది రాజర్ యొక్క హాకీ కంటే కూడా చాలా స్ట్రాంగ్, దానికంటే కూడా సుపీరియర్. సో డెఫినెట్లీ shanks యొక్క కాంక్రస్ హాకీ నెక్స్ట్ లెవెల్లో ఉంది కాబట్టి తను లోకీని డామినేట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. loki దగ్గర కూడా సుపీరియర్ కాంక్రస్ హాకీ ఉంది, బట్ స్టిల్ అది shanks లెవెల్ అయితే కాదు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి ఎక్స్పీరియన్స్. shanks ఒక ఎక్స్పీరియన్స్డ్ కాంబాటెంట్, ఎందుకంటే తను చాలా సార్లు ఎంతో మంది ఎనిమీస్తో ఫైట్ చేశాడు, తనకంటే స్ట్రాంగెస్ట్ ఎనిమీస్తో చాలా సార్లు shanks ఫైట్ చేశాడు. అండ్ తన యొక్క స్ట్రెంగ్త్ కానీ తన యొక్క హాకీ కానీ యోంకో లెవెల్ కంటే కూడా సుపీరియర్గా ఉంటుంది. అయితే నా ఒపీనియన్ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే loki ఒక లెజెండరీ డెవిల్ ఫ్రూట్ ని కన్జ్యూమ్ చేశాడు. ఆ డెవిల్ ఫ్రూట్ కి ఒక ఇమ్మోర్టాలిటీని సైతం రైవల్ చేయగలిగే క్యాపబిలిటీ ఉంది. అంటే ఒక ఇమ్మోర్టల్ బీయింగ్ ని డిఫీట్ చేయగలిగే పవర్ ఉన్న డెవిల్ ఫ్రూట్ కి shanks యొక్క పవర్ ని సర్పాస్ చేసే క్యాపబిలిటీ కూడా ఖచ్చితంగా ఉండే ఉంటుంది. బట్ ఈ పర్టికులర్ చాప్టర్ లో, ఈ చాప్టర్ 1170లో ఈ ప్రెసెంట్ సిచ్యువేషన్ ని బేస్ చేసుకుని చూస్తే గనక Loki is still weaker than Shanks. ఎందుకంటే తనకి ఇంకా కంప్లీట్ ఎక్స్పీరియన్స్ లేదు, అలాగే ఆ డెవిల్ ఫ్రూట్ పైన తనకి ఇంకా కంప్లీట్ కమాండ్ లేదు. సో loki యొక్క డెవిల్ ఫ్రూట్ పవర్స్ అనేవి shanks యొక్క పవర్స్ ని సర్ప్రైజ్ చేసినప్పటికీ loki ఇంకా పవర్ స్కేలింగ్ లో shanks కంటే తక్కువే. ఒకవేళ ఫ్యూచర్ లో తను shanks కంటే పవర్ఫుల్ గా మారే ఛాన్సెస్ ఉన్నాయి, బట్ ప్రెసెంట్ మాత్రం Loki is still weaker than Shanks. ఎందుకంటున్నానంటే shanks యొక్క కాంక్రస్ హాకీ కావచ్చు, అలాగే తన యొక్క స్ట్రెంగ్త్ కావచ్చు, తన యొక్క ఎక్స్పీరియన్స్ కావచ్చు, అండ్ మెయిన్లీ స్టోరీలో 6 years బ్యాకే shanks లోకిని డిఫీట్ చేసేసాడు కాబట్టి వీటన్నిటిని కన్సిడర్ చేసుకుని చూస్తే Shanks is stronger than Loki. But ఫ్యూచర్లో loki shanks ని సర్పాస్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇమ్మోర్టాలిటీని కౌంటర్ చేయగలిగిన పవర్స్ ఉన్న ఆ డెవిల్ ఫ్రూట్ అనేది డెఫినెట్లీ చాలా స్ట్రాంగెస్ట్ డెవిల్ ఫ్రూట్ అనే చెప్పాలి. సో ప్రస్తుతానికి loki shanks కంటే వీక్ అయినప్పటికీ ఫ్యూచర్లో ఆ డెవిల్ ఫ్రూట్ పవర్స్ని కంప్లీట్గా ఫుల్ రేంజ్లో కనుక తను యూజ్ చేయగలిగితే I think definitely in future Loki can surpass Shanks. And ఈ టాపిక్ పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి గైస్. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ anime రిలేటెడ్ వీడియోస్ని మీరు డైలీ మిస్ కాకుండా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, ఈ ఇయర్ నా టార్గెట్ వచ్చేసరికి 10K subscribers. So definitely మీరు మీ సపోర్ట్ని నాకు ఇలానే అందిస్తారని నేను కోరుకుంటున్నాను.
అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. అప్పటికి good bye and take care, and once again happy new year to all my subscribers.